jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక పారాయణం ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు. మరి గత అధ్యాయంలో దూర్వాస మహాముని సుదర్శన చక్రం వెంటాడటం, మూడు లోకాలు ఆయన తిరగటం, చివరికి అంబరీషుని దగ్గరకు వచ్చి తప్పు అయిపోయింది క్షమించు, నీవే ఇప్పుడు రక్షించాలి, ప్రాణాపాయాన్ని నుంచి బయటపడేటటువంటి మార్గాన్ని నువ్వే చూపించాలి అని చెప్పేసేసి, నా తపశ్శక్తి దగ్గర నీ భక్తి ప్రపత్తులే ఆ శ్రీ మహావిష్ణువుకి ఎక్కువ, కాబట్టి నాకంటే నీవే గొప్పవాడివి అనేటటువంటి విధంగా దూర్వాస మహాముని శాంతించి అంబరీషుని దగ్గరికి వస్తారు. అయితే ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు పారాయణంలో అంబరీషుడు దూర్వాసుని పూజించాడు. పూజించడం, అలాగే ద్వాదశ పారాయణం దాని తాలూకు మహిమ ప్రభావం ఎలా ఉంటుంది అన్నటువంటిది చూస్తే జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు చెప్తారు. అట్లాగే అత్రి మహాముని అగస్త్య అగస్త్య మహామునితో చెప్తారు. సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చింది, ఉభయలను కూడా రక్షించి భక్తకోటి అంతటికి కూడా దర్శనమిచ్చి అంతర్ధానమైనటువంటి విషయాన్ని చెప్పి తిరిగి ఈ విధంగా ప్రారంభిస్తారు. ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రమాణములు ఆచరిస్తాడు. అలాగే పాదములను కడిగి ఆ నీటిని ఆ తలపైన జల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్నటువంటి ఒక సామాన్య గృహస్థుడిని మాత్రమే, నా శక్తి కొలది నేను ఈ ద్వాదశ వ్రతాన్ని శ్రీమన్నారాయణుని సేవిస్తున్నాను. ద్వాదశి వ్రతం చేసుకుంటూ ప్రజలకు ఎట్టి అపకారం కీడు రాకుండా ధర్మంతో ముడిపడి నేను రాజ్యాన్ని పరిపాలిస్తుంటాను. నా వలన మీకు సంభవించినటువంటి కష్టమునకు నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైనటువంటి గౌరవం ఉండటం వలనే తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్నును నా వంశాన్ని పావనం చేసి పుణ్యాత్ములు చేయండి, చరితార్థులను మమ్మల్ని చేయండి అని దండ హృదయపూర్వకంగా దండ ప్రమాణాలు ఆచరించారు. ప్రథమ కోపంతో నన్ను శపించినను మరల నా గృహమునకు వచ్చారు. ముందు శపించారు, వెళ్ళిపోయారు, మరలా నా గృహానికి వచ్చి నన్ను అదృష్టవంతుని చేశారు. నేను ధన్యుణ్ణి అయ్యాను. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూసేటటువంటి భాగ్యం నాకు కలిగింది. మీ వలనే కదా అది కలిగింది. మీరు నాకు చాలా ఉపకారం చేశారు. మహానుభావ, నా మనస్సు చాలా సంతోషంతో మీ మెట్లు స్తుతించాలి, ఏ విధంగా పూజ చేయాలో త పరితపిస్తుంది. నా నోట మాటలు కూడా రాకుండా ఉన్నాయి. నా కండ్ల వెంట కన్నీరు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. తమ పాదాలను ఆనంద బాష్పాలతో కడుక్కుంటాను. తమకు ఎంత సేవ చేసినా కానీ ఇంకా రుణపడే ఉంటాను. కాబట్టి ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ వంటి ఉత్తమమైనటువంటి మునిశ్రేష్ఠులు యందును ఆ శ్రీమన్నారాయణుని యందును కూడా మనస్సు గలవాడినై ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థిస్తారు.
సహపంక్తి భోజనమునకు దయచేసి నాతో కలిసి రావాలి మీరు అని ఆహ్వానించారు అంబరీష్ మహర్షి. ఈ విధంగా తన పాదములపై పడి ప్రార్థించుతున్నటువంటి అంబరీషుని ఆశీర్వదిస్తారు దూర్వాస మహాముని. రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడతారో, ఎవరు శత్రువులకైనా కానీ ఉపకారం చేస్తూ ఉంటారో శక్తి కొలది అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయి. నీవు నాకు ఇష్టమైనటువంటి వాడివి, తండ్రితో సమానమైనటువంటి వాడివి నీవు. నీకు నేను నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడు అయినందువలన నీకు ఆయుష్ క్షీణము కలుగుతుంది. అందుచేత నీకు నమస్కరించడం లేదు. నీవు కోరిన కోరినటువంటి ఈ స్వల్ప కోరికను తప్పకుండా తీరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్టతో చేశావు, నీకు మనస్తాపమును కలగజేసినందుకు వెంటనే నేను తగినటువంటి ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. కాబట్టి నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కయ్యావు. నీతో భోజనం చేయటం నా భాగ్యము గాక ఇంకొకటి ఏముంటుందయ్యా, తప్పనిసరిగా చేస్తాను, నా అదృష్టం అది అని దూర్వాస మహాముని పలుకుతూ అంబరీషుని కోరిక మేరకు పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందు ఆరగిస్తారు. అతని భక్తికి ఆ భక్తిని చాలా రకాలుగా ప్రశంసిస్తారు. నీలాంటి భక్తుడు చాలయ్యా, నీవు చాలా ఉత్తముడు, ఉత్తమమైనటువంటి భక్తాగ్రేసుడు అని ఆశీర్వదిస్తారు అంబరీషుని. అక్కడి నుంచి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళిపోతారు దూర్వాస మహర్షి. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జరిగింది కాబట్టి కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రతము ఎంతటి మహాత్మ్యం కలదో గ్రహించావు కదా. సుదర్శన చక్రం రావటం అన్నటువంటిది, దూర్వాసుడు మరలా తిరిగి భక్తుడి దగ్గరికి రావాల్సినటువంటిది, భక్తుడికి ఎంత శ్రీ మహావిష్ణువు ఎంత విలువ ఇస్తారో అన్నటువంటిది, అట్లాగే భక్తుడు సుదర్శన చక్రాన్ని కూడా చూసినటువంటి సందర్భం ఆ ద్వాదశి వ్రతం మహత్యం వలనే కదా ఇదంతా జరిగింది, గ్రహించావు కదా. ఆ దినము శ్రీ మహావిష్ణువు క్షీర సాగరమందు శేషపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. కనుకనే ఆ రోజుకు అంతటి శ్రేష్టత కలిగి ఉన్నటువంటిది, మహిమ కలిగినటువంటిది. ఆ దినమున చేసినటువంటి పుణ్యము ఇతర ఏ దినములలో కూడా పంచదానములు చేసినంత ఫలమును పొందుతారు. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి పగలెల్లా హరినామ సంకీర్తనము పురాణ పఠనం గావిస్తాడో, గడిపి ఆ రాత్రంతయు కూడా పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేస్తారో అట్లాంటి వాళ్ళకి సకల పాపాలు కూడా హరించుకుపోతాయి.
మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనం చేస్తారో అట్టివాని సర్వపాపాలు కూడా ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలమైపోతాయి. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండానే భుజ భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనేటటువంటి కోరిక ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతము, ద్వాదశి వ్రతము రెండూ కూడా చేయాలి. ఏ ఒక్కటి కూడా విడవకూడదు. శ్రీహరికి ప్రీతి మగు ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనటువంటిది. దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. దాని విలువ వెలకట్టలేనటువంటిది. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నదే కదా, అయినను అది గొప్ప వటవృక్షం అయ్యి విధ అయినటువంటి విధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసినటువంటి ఏ కొంచెము పుణ్యమైనా కానీ అది అవసాన కాలంలో మరణ సమయంలో యమదూతల పాలు కానీయకుండా కాపాడుతుంది. అందులో అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలేగాక సమస్త మానవులు కూడా తరించారు. ఈ కథ ఎవరు చదివినను ఎవరు విన్నను కూడా వినడానికి ఎవరైనా పిలిచినా కూడా సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కలుగుతుంది కూడా అని ఈ విధంగా అత్రి మహర్షి అగస్త్యునకు బోధించారు. ఇది ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.